నమస్తే, MTV telugu digital media. టిక్కెట్లు లొల్లి చాలామంది సీనియర్లకి తల బొప్పి కట్టిస్తుంది. ఈసారి ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సీనియర్లకు కానీ పార్టీకి లాయల్గా ఉన్న వ్యక్తుల పట్ల సీట్లు ఇచ్చిన పరిస్థితి కనిపించట్ల. రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల పద్నాలుగుకి రెండు వేల ఇరవై నాలుగుకి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది టీడీపీ టికెట్ల ఎంపికలో. మరొకప్పుడు ఒక ఒక సామాన్య నాయకుడు లేదా ఒక ద్వితీయ శ్రేణి నాయకుడు టీడీపీని వీడతాడు అని అనుకుంటే ఆ నాయకుడి కోసం పార్టీ అధినేత దగ్గర నుంచి కూడా కింద స్థాయి వరకు బయటికి వెళ్లకుండా అనేక రకాల ప్రయత్నాలు చేస్తారు. మరి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో జనసేన టీడీపీ పొత్తులో క్రమంగా ఇప్పుడు ఎవరైనా టీడీపీలో టిక్కెట్లు రాని వాళ్ళు లేకపోతే టిక్కెట్లకి అనర్హత ఉన్న వాళ్ళని పార్టీని వీడే పరిస్థితి వస్తే కనీసం వాళ్ళని ఎందుకు పార్టీ మారుతున్నారనే పరిస్థితులు కూడా లేకపోవడం వల్ల చాలామంది అసంతృప్తివాదులు మండిపడుతున్నారు. పార్టీ కోసం ఇన్ని సంవత్సరాలు కష్టపడి పనిచేస్తే కనీసం మర్యాద లేకుండా పొత్తుల పేరుతో ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇచ్చుకుంటే పార్టీకి నమ్మకంగా పనిచేసిన వాళ్ళు పరిస్థితి ఏంటి? రాజకీయంగా వాళ్ళు ఏ విధంగా షైన్ అవ్వగలరు? ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటూ ఆ పార్టీని నమ్ముకున్న నాయకులకి ఒక్కసారిగా టికెట్ లేదంటే ఎంత ఆందోళన, ఎంత ఉద్వేగం ఏర్పడుతుంది అనేది ఇటీవల కాలంలో జరుగుతున్న సందర్భాలను బట్టి చూస్తున్నా చూస్తున్నాం. మరి ఏదేమైనా తెలుగుదేశం పార్టీలో టిక్కెట్లు గోల గందరగోళంగా మారింది. మరి అదేవిధంగా జనసేన కూడా అదే పరిస్థితి కొనసాగింది. అయితే అక్కడక్కడ మరి సర్దుబాటు చేసి ఒక మేరకు కొద్దిగా ఉపశమనం కలిగే విధంగా జనసేన అధినాయకత్వం ముందుకు అడుగు ముందుకు అడుగేయడం వల్ల కొద్దిగా చల్లబడిన వాతావరణం. మరి టీడీపీలో అయితే ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు. ఇంకా మరి ఎంతమంది బయటకు వస్తారో, మరి ఎంతమంది బయటకు వచ్చి తమ గళాన్ని వినిపించే ప్రయత్నం చేస్తారో చూడాలి. ఏదేమైనా టీడీపీ ఈసారి టిక్కెట్ల ఎంపికలో కొంత గందరగోళమైన పరిస్థితి నేప నేపథ్యం ఎవరికి టికెట్ ఇస్తున్నారు, ఎవరికి రాదనేది కూడా ఇదివరకు చంద్రబాబు గారు స్వయంగా చంద్రబాబు గారే స్వయంగా వడపోత పోసి స్క్రీనింగ్ టెస్ట్ చేసుకుని అందరితో సమీక్షించిన తర్వాతే చంద్రబాబు నాయుడు గారు అప్పుడే ఫైనల్ లిస్టు ప్రకటించారు. మరి ఇప్పుడు బాధ్యతలన్నీ చంద్రబాబు గారి కుమారుడు లోకేష్ గారు చూస్తున్నారని, టిక్కెట్ల వ్యవహార శైలి అంతా లోకేష్ గారి కనుసన్నలో జరుగుతుందని, లోకేష్ గారికి ఉన్న సర్వేల ఆధారంగా టోటల్గా ఏ జిల్లాలో ఏ నియోజకవర్గంలో ఏ సామాజిక వర్గం ఎలా ఉంది, ఏ పార్టీకి ఎలా ఉన్నారు, ఫలానా వ్యక్తిని పెడితే ఇక్కడ గెలుపు అవకాశాలు ఉండవు, అన్ని టోటల్గా సర్వేలు తెచ్చుకుని ఆ దిశగానే టిక్కెట్ల కేటాయింపులో నారా లోకేష్ గారి పాత్ర చాలా కీలకంగా ఉందని మనకున్న సమాచారం. దీంతోనే సీనియర్ నాయకులు కూడా కొన్ని చోట్ల టిక్కెట్లు గల్లంతవుతున్నాయి అంటే గెలిపే లక్ష్యంగా టీడీపీ అధినాయకత్వం భావిస్తున్న నేపథ్యంలో మరి లోకేష్ గారు కూడా చాలా కీలకంగా గెలిసే గుర్రాలకి టిక్కెట్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడంతో అలాంటి అభ్యర్థుల్ని ఎంపిక చేసే కార్యక్రమాన్ని లోకేష్ గారు తీసుకున్నారు. చంద్రబాబు గారు జాతీయ స్థాయిలో జరిగే రాజకీయాలు, పొత్తులు ప్రక్రియ మీద వాటికే పరిమితం అయ్యి ఆంధ్ర రాష్ట్రంలో ప్రచార సరళి ఏ విధంగా ఉన్న దాని మీద వారు వారు ఆ విధంగా ప్లాన్ చేసుకుంటే టిక్కెట్లు ఎవరికి టిక్కెట్ ఇస్తే గెలుస్తాం, ఇదంతా నారా లోకేష్ గారు చూస్తున్నారు. మరి తద్వారా కొంతమందికి టిక్కెట్లు రాకపోవచ్చు, కారణాలు వారికి సర్వేలు కానీ లేకపోతే స్థానికంగా పార్టీలోనే ప్రముఖులతో సంబంధాలు లేకపోవడం వల్ల కూడా టిక్కెట్లు మిస్ అయిన పరిస్థితులు ఉన్నాయి. మరి వీటన్నింటి క్రోడీకరించుకుంటే మరి ఇంతమంది అసంతృప్తివాదులు ఈసారి టీడీపీలో బయటపడితే మరి టీడీపీ మనుగడేంటి? మరి పొత్తులో ఉన్న అభ్యర్థులు గెలుపు సాధ్యపడుతుందా లేదనేది చూద్దాం. మరి.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.